హాయ్ అండి మీ అందరికీ. ఇదైతే మొన్న అంతకుముందు విజయవాడ వెళ్ళిన వీడియో అయితే పెట్టాను కదండి. ఇంకా అక్కడి నుంచి కొంచెం వీడియో అయితే పెట్టాను కదా నేను, దానికి కంటిన్యూషన్ వీడియో అండి ఇదైతే. ఇంక ఇక్కడ మేమైతే బయలుదేరామని చెప్తున్నాను. ఇంకా అక్కడైతే వాటర్ అయితే తాగుతున్నామండి. చెరువు అయితే ఉంది, పెద్ద చెరువు, మీకైతే చూపిద్దామని అయితే నేనైతే వీడియో తీశాను. ఇంకా వాటర్ తాగి మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. దానికి కంటిన్యూషన్ వీడియో అండి. ఇంకా మధ్యలో నేను వీడియో పెడతాం కుదరలేదు కదా, ఇంకా అందుకే ఈరోజైతే పోస్ట్ చేస్తున్నానండి. మీరు నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. కొంచెం ఎడిటింగ్ అదంతా లేట్ అయిందండి. ఇంకా అదంతా ప్లేస్ అనమాట. ఇప్పుడు పొలాలు అయితే ఏమి వేయట్లేదు కదా, అదంతా ఖాళీ ప్లేస్ అండి. ఆ ఎర్రపూల చెట్టు అయితే సూపర్గా ఉంటుంది కదా. అవి చిన్నప్పుడైతే మేము కోడి పందాలు కోడి పందాలు అని ఆడేవాళ్ళం అనమాట. ఆ చెట్లు చూడంగానే నాకైతే చాలా ఇదిగా అనిపించింది. కాకపోతే కోసుకోవడానికి కుదరలేదండి. మా వారైతే బండి అయితే ఆపలేదనమాట. ఇంక నిదానంగా చుట్టుపక్కల ప్రదేశం అంతా మీకైతే చూపిస్తా వెళ్తున్నామండి. ఇంకా తెనాలైతే ఎంటర్ అయిపోయామన్నమాట. మా ఊరు నుంచి చెరుగుపల్లి నుంచి తెనాలైతే ఎంటర్ అయ్యాము. ఇంకా అదంతా తెనాలేనండి. ఇంకా బారు బారు మెయిన్ రోడ్డు తెనాలే. కొంచెం దారిలో రోడ్లు అయితే బాగాలేదండి, చాలా ఇబ్బంది పడ్డాము. అసలు అన్ని గతుకులే అనమాట. ఇంకా మేము రిలేటివ్స్ దగ్గరికి వెళ్తున్నామని అయితే ఆ వీడియోలో చెప్పాను కదండి. ఇంకా నాకైతే చెల్లి అయిద్దనమాట, తన దగ్గరికి వెళ్ళాము. ఇంకా వెళ్ళి పలకరించి అయితే వచ్చామన్నమాట. ఇదంతా తెనాలన్నమాట. ఇంకా రోడ్ సైడ్ పక్కన అన్నీ పెడతా ఉంటారనమాట. ఇంకా అవన్నీ టెంపుల్స్ అండి. ఇంకా మీకు మొత్తం అయితే చూపించుకుంటా నేను కవర్ చేస్తూ వచ్చానమాట. మధ్య మధ్యలో ఆపుకుంటా వీడియో చూపిస్తూ వచ్చాను. ఇంకా రోడ్డు పక్కన దైవస్థానాలు అనమాట, అవన్నీ చాలా బాగుండిద్దండి. ఇంక ఇక్కడి నుంచి తెనాలి మాకు అరగంట అండి. ఆటో అయినా బండి అయినా ఒక అరగంటలో అయితే మేము వెళ్ళిపోతాము. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరాము మేమైతే. ఇంకా అక్కడ పెద్ద వినాయక స్వామి బొమ్మ అయితే ఉందండి, మీకైతే చూపించాను నేను. అస్సలు నాకు వీడియో తీయడానికి కూడా అవ్వలేదన్నమాట. కెమెరా అయితే పైకి అయితే పెట్టానన్నమాట. ఇంకా అదంతా ఇంకా అక్కడ ఏయో విగ్రహాలు అయితే చేస్తున్నారండి, మనకైతే అంత క్లారిటీ లేదు. ఇంకా నేను మొత్తం అయితే వీడియో తీసుకుంటా వెళ్తున్నాను కదా, మీరైతే చూసేయండి. ఇంకా తన దగ్గరికి వెళ్ళి పలకరించి ఇంకా ఆ రోజు కూడా నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. ఎంత అంటే చెప్పలేనమాట నా మాటల్లో. కాకపోతే అక్కడ వీడియో తీయడానికి కుదరలేదండి, ఎందుకంటే అందరూ యూట్యూబ్లోకి రారు కదండి. ఇంకా అదైతే అదంతా ఫ్యాక్టరీ అనమాట. దూరం నుంచి ట్రైన్ కనిపిస్తుంది చూడండి మీకు. మా ఊర్లో అయితే ట్రైన్ లేదండి. మేము ట్రైన్ ఎక్కి ఎవరన్నా వెళ్ళాలంటే తెనాలి వెళ్ళాలి, లేకపోతే పొన్నూరు వెళ్ళాలన్నమాట. ఇంకా అక్కడైతే ఆగాము. ఆగి కొంచెం ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం అనమాట. చాలా మంచివాళ్ళండి అక్కడ ఉన్న వాళ్ళు కూడా. పాపం ఆడవాళ్ళు చూడండి ఇంకెంత కష్టపడుతున్నారో. ఇంకా తనైతే ఒక కాయ టేస్ట్ చూస్తున్నారు మా వారైతే. ఇంకా అదంతా చూపించాను మీకైతే, కవర్ చేస్తాను. జాంకాయలు కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి.
ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంకా అక్క ఇల్లు అంతా చూపిస్తాను చూడండి. తన ఇల్లు తనైతే కనిపించలేదు. ఇంకా వాళ్ళ ఇల్లు అయితే కొంచెం నేనైతే వీడియో తీసాను అనమాట. ఇంకా మా వారు జర్నీ చేసి వచ్చారు కదా, కొంచెం అట్లా రిలాక్స్ అయ్యారు. ఇంకా చుట్టుపక్కల మొత్తం చూపిద్దామని అయితే నేనైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక వెళ్ళాము. తనైతే మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంది. ఇంకా కాయలు కట్ చేసి ఇచ్చిందనమాట. తినక్క తినక్క జర్నీ చేసి వచ్చావు నువ్వని. ఇంకైతే బయటకైతే వచ్చాను. అదిగోండి చుట్టుపక్కల ఏరియా అనమాట. అవన్నీ చుట్టుపక్కల అన్నీ ఇవండి, ఏంటంటే అపార్ట్మెంట్స్ అనమాట. అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి, అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇంక చుట్టుపక్కలంతా కవర్ చేశాను. కాకపోతే వాళ్ళనైతే చూపించలేదండి. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి వాతావరణం. నాకైతే సూపర్గా నచ్చింది. ఇంకా అవన్నీ చెట్లు అనమాట. తోటకూర, మెంతికూర, కొత్తిమీర, పుదీనాకు అన్నీ వేసిందనమాట తనైతే. ఆకుకూరలు చుట్టుపక్కల ప్లేస్ ఉంది కదా, వంగ మొక్కలు, బెండకాయ మొక్కలు. ఇంకా ప్లేస్ ఉంటే మొక్కలు నాటుకుంటే చాలా బాగుండేది కదండి. నేనైతే ఆ మొక్కలు మొత్తం కూడా చూపించాను అనమాట. ఇంకా కూరగాయలు కోసిన వేస్ట్ ఏమైనా ఉన్నా కూడా దానిలో వేస్తుంది తనైతే. అవైతే మొక్కలకి ప్రోటీన్ అనమాట. చాలా అంటే ఎదుగుది అంట. ఇంకా చుట్టుపక్కలంతా కవర్ అయితే చేశానండి. నా నేను తీసినంత వాటికైతే తీసానండి. కాకపోతే ఒక్క వాళ్ళని చూపించలేదు, అదే మిస్ అయ్యాను. ఇంకంతేనండి. చెప్తున్నాను కదండి అందరూ ఇష్టపడరని కదనమాట. ఇల్లు అయితే అదండి, సూపర్గా ఉంది. కాకపోతే రెంటే చాలా ఎక్కువగా ఉందనమాట, నాకు ఎక్కువగా అనిపించింది. ఇంకా మేమైతే మళ్ళీ తన దగ్గర కాసేపు అయితే స్పెండ్ చేసి రిటర్న్ అయితే వచ్చాం. అక్కడ కోకో కోలా ఫ్యాక్టరీ ఉంది చూసారా, అక్కడి నుంచే మనకి డ్రింక్స్ అయితే వస్తాయి వస్తాయి అనమాట. దాన్ని అయితే నేను కవర్ చేశానండి, మీకైతే చూపిద్దామని అయితే వీడియో అయితే తీసానమాట. ఇంకా థమ్స్అప్లు అవన్నీ మనకు అక్కడి నుంచే వస్తాయి. ఎంత పెద్ద ఫ్యాక్టరీ అంటే అంత పెద్ద ఫ్యాక్టరీ అంటే, కాకపోతే మనల్ని లోనికి అలౌ చేయరు, లేకపోతే అక్కడికి వెళ్ళి వీడియో తీద్దును నేనైతే. అదంతా పెద్దదనమాట. Coca Cola, Maaza, Thums Up, Fanta మొత్తం అండి ఆల్ మనకు అక్కడి నుంచే వస్తాయి. ఇంకా అదైతే చాలా వాటికి కవర్ చేశానండి. నాకేమనిపించింది అంటే వెళ్ళి వీడియో తీసుకుంటానని అడుగుదాం అనిపించింది. కాకపోతే మళ్ళీ ఏమన్నా అంటారేమోనని భయం వేసింది. ఇక్కడైతే సాక్షి పేపర్ వస్తుంది కదండి, అదనమాట. దాని ఎదురే అటుపక్కేమో కోకో కోలా ఫ్యాక్టరీ, ఇటేమో సాక్షి పేపర్ అనమాట. రెండు ఉన్నాయన్నమాట. ఆ రెండు అయితే నేనైతే కవర్ చేశానండి. మళ్ళీ చూపిస్తా, చూ కనిపిస్తుంది చూడండి, సాక్షి పేపర్ అనమాట. ఇంకా రెండు కొంచెం అటు ఇటుగా దగ్గర దగ్గరగానే ఉన్నాయండి. ఇంకైతే నేను చూపించా. అక్కడ నేనైతే వీడియో తీసుకుని ఉంటే వాళ్ళైతే విచిత్రంగా చూసారనమాట. ఇంక పోనీలేండి, చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు, మన పని మనం చేసుకుంటా పోవాలి. ఇంక ఇదంతా అయితే రోడ్డు అనమాట. రోడ్డు అంటే కాయలు, ఫ్రూట్స్ అన్నీ మనకు దొరుకుతాయండి ఎలావుగా, దొరకందంటూ ఏముండదు. ఇంకా అదంతా మల్లి తోట అండి, సూపర్గా ఉంది. ఇంకా కాకపోతే లేట్ అయిపోయిందని ఇంక మేమైతే బయలుదేరామండి. లేకపోతే ఆ మల్లి తోటలోకి వెళ్ళి వీడియో కూడా తీసేదాన్నండి. దూరం నుంచి అయితే కవర్ చేశాను.
ఇంకా సెంటర్ అయితే వచ్చేసామన్నమాట. వడ్ల వడ్లమూడి సెంటర్లోకి అయితే వచ్చేసాం, ఎంటర్ అయిపోయాము. ఇంకా అట్లా చిన్న చిన్నగా బ్రిడ్జి మీద అలా అలా వస్తున్నాం అనమాట. కొంచెం అక్కడ క్లారిటీ లేకుండా పోయిందండి. ఇంక నేను అదైతే మొత్తం ఎట్లా తీసానో నేను అలాగే పోస్ట్ చేస్తున్నానండి. మళ్ళీ కట్ చేసి కట్ చేసి పెట్టకుండా నేను ఎలా తీసానో అలాగే పోస్ట్ చేస్తున్నాను. ఇదంతా పెద్ద చెరువు అనమాట. ఇంకా అక్కడైతే తెనాలి వచ్చాక మళ్ళీ తెనాలి వస్తాం కదండి, అక్కడ పుట్టగొడుగులు అయితే కనిపించినాయి అనమాట. మా వారికి పుట్టగొడుగులు అంటే చాలా ఫేవరెట్ అండి. చికెన్లో వేసుకొని వండుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడైతే పుట్టగొడుగులు అయితే తీసుకున్నాము. ఇంకా ఒక్కోసారి అమ్మరనమాట. ఇంకా మా అదృష్టం ఏంటంటే అక్కడ పెట్టారు. ఇంకా అక్కడ పాప్కార్న్ కూడా తీసుకున్నాము. ఇంకా దారిలో వెళ్తా వెళ్తా తినొచ్చులే అని తీసుకున్నాం అనమాట. చెరొక ముక్క అయితే తీసుకొని తిన్నాము. ఇంకా బయలుదేరేటప్పుడు ఇంకా అక్కడ మా ఆయన గారి చిన్ననాటి ఫ్రెండ్ అనమాట ఉన్నారు, కనిపించారు. తనైతే మాట్లాడుతున్నారు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంకా నైట్ అయిపోయింది కదా, వీడియో అయితే ఏమీ తీయలేదండి నేను ఇంటికి వచ్చాక. ఈ వీడియో మీకు నచ్చుతుందనే నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అండ్ సింబల్ ప్రెస్ చేయడం మటుకి మర్చిపోమాకండి. ఆల్ అండ్ సింబల్ ప్రెస్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చిద్దండి. ఈ వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిందండి, మీరైతే ఏమనుకోవద్దండి, నన్ను అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇంకా.